ఎంజాయ్ చేసే వైలెన్స్ అయిపోయింది. ఇంత అలవాటు అయిపోయింది వైలెన్స్ చూడటం. సో నాకు ఈ సినిమాకి సంబంధించి ఈ ఫ్యూచర్ వరల్డ్కి, ఫ్యూచర్ ప్రీక్వెల్ కానీ సీక్వెల్ కానీ దీని మీద కూర్చుంటాం. మీ సుజీత్ అండ్ తమన్ ముందు మేము ముగ్గురం కూర్చొని, ఎందుకంటే ఇది purely Thaman's creation, sorry Sujeeth creation. అది తమన్ దాన్ని మ్యూజికల్గా తీసుకొచ్చాడు. సో ఇవన్నీ కూర్చోబెట్టి భవిష్యత్తులో ఎలా చేయాలి, దీన్ని ఏ విధంగా చేయాలి, నాకున్న తక్కువ టైంని ఎక్కువగా ఎలా చేయగలగాలి, ఇవన్నీ చూసుకొని అభిమానులందరికీ కూడా మీరు ఇలాంటి సినిమా కోరుకున్నారు, నన్ను ఇలా చూడాలని మీలో కొంతమంది వచ్చి సినిమా తీశారు, సుజీత్ తమన్. సో మీ అందరి కోసం I will be part of this OG universe. అంటే మొన్న నా కొడుకు అడుగుతున్నాడు అకీరా, అన్న I like Deena, I like Harish Uthaman character, ఎలా బతుకుతాడంటారు. అది సుజీత్కి వదిలేస్తే బతికిచ్చేస్తాడు అన్న. నా like him, I like his performance. అరే తను ఎందుకు చంపేశారు అన్న. లేదురా సుజిత్కి అంటే లేదు ఆర్టరీ తెగిపోయింది, లేదు దానికి కట్టు కడతాలే పర్లేదు. అంటే క్రియేషన్ is so beautiful. లేదు అంటే దాని ముందుకు అదే తీస్తాడు అతను, ఆ క్యారెక్టర్ లేదనుకుంటే. So it's all possible, that's the beauty of creation. So నా అభిమానులందరికీ, నా అభిమానులు చెప్పుకున్న చిన్న చిన్నగా ఉంటుంది, ఎందుకంటే cinema is for all, not just confined to one hero or something. నేను అందరి హీరోల సినిమాలు చూస్తాను. నేను I appreciate each and every hero's hard work. మన కాంతారా కూడా టికెట్స్ చూడకూడదంటే అరే మన కలిపేద్దరు మన ఆర్ట్ ఫామ్ దయచేసి అలా చేయకండి. దాన్ని ఏదో కొద్ది అంటే మీరు ఎప్పుడు నేనేం చూస్తానంటే ఒక 10 మంది చేసిన తప్పుకి కోటి మందికి ఎలా అప్లై చేస్తాం. So art should unite us, art should spread, art should not divide us, art should not split us. This is the beauty of it. So అందుకని ఇది cut across all the countries, స్టేట్స్కి వెళ్ళి, మన డిఫరెంట్ స్టేట్స్కి వెళ్ళి ఈ సినిమా ఇంత ఘనంగా చేసుకున్నందుకు, అంటే నేను నా కన్నీళ్ళు వచ్చి నిజంగా థియేటర్లో ఏడుస్తూ ఉంటే పాపం నేను మీకు ఎంత మీ ఆకలిని తీర్చలేకపోయిన బాధ ఉండేది నాకు ఎప్పుడు. అది మీరు ఇది కదా కోరుకుంటే నేను ఇవ్వలేకపోయాను, నాకు ఎప్పుడు బాధ ఉండేది. బట్ నేను సినిమా కంటే పెద్ద చేస్తున్నాను. నేను చేస్తున్న పాలిటిక్స్ టఫ్ జాబ్. సినిమాల్లో విలన్స్ గొడవ పడేయటం అన్నీ ఈజీ, మంచిగా ఉండే. రియల్ లైఫ్ అలా ఉండదు, తలగిరిపోవచ్చు కూడా. సెకండ్ హాఫ్లో విలన్ తలగిరిపోయినట్టు. But I was willing to take that extra extra risk because only for the love for my nation. నా పిచ్చి నాకు నా దేశం.